Once again welcome back to Champion of Champions.
ఒరేయ్, ఈ పోలు కూడా కడదాం.
శామ్ గెలిచేస్తాడు నాన్న. ఇక్కడ కడదాం నాన్న.
గట్టి కట్టురోయ్.
శామ్ చాలా చాలా బాగా ఆడుతున్నావు. ఆల్రెడీ ఏడో ప్రశ్నకు వచ్చేసాం. ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ ఇస్తే ఇరవై ఐదు లక్షలు.
బాబు గారి దగ్గర మిగిలిందేంటో బంగారు మొలతాడు.
బంగారు మొలతాడు.
మరి ఇంకేంది బాబు, తగ్గడు తగ్గే సమస్యలే. తీయి బాబు.
ఏడో ప్రశ్న, ఇరవై ఐదు లక్షల ప్రశ్న, ఆన్ the screen please. రెండు వేల రెండు సంవత్సరంలో ఐఎల్ఓ ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ కి బ్రాండ్ అంబాసిడర్ గా ప్రచారం.
నాకు తెలుసు సార్,
క్వశ్చన్ ఫినిష్ చేయండి.
తెలుసు sir.
Sam be careful. ఇలాగే చాలా మంది తప్పులు చేసి ఆట నుంచి బయటకు వెళ్ళిపోయారు.
సార్, ఏ గొంతైతే విని మా అమ్మ నాన్న నన్ను బడికి చేర్పించారో ఆ గొంతును అస్సలు మర్చిపోలేను సార్.
కానీ శ్యామ్ చెప్తాడు అనుకుంటా.
చిరంజీవి గారు సార్.
లాక్ అయిపోయింది.
Yes sir, I'm sure sir.
You very sure? రెండు వేల రెండు సంవత్సరంలో ఐఎల్ఓ ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ కి బ్రాండ్ అంబాసిడర్ గా ప్రచారం చేసిన ప్రముఖ వ్యక్తి ఎవరు?
చిరంజీవి గారు సార్.
అంటే చిరంజీవి గారిని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నావు.
Yes sir,
okay, నీ ఆన్సర్ రైట్ are wrong తెలుసుకుందామా?
yes sir.
ఈ టెన్షన్ తట్టుకోలేకపోతే తొందరగా ఎప్పుడు దండం పెట్టా.
రైట్ ఆన్సర్ శామ్, చాలా బాగా గుర్తుపెట్టుకున్నావు.
Thank you very much sir.
Well done Sam, well done.
పిల్లల చేత పని చేయించడం మన అందరికీ మాయని మచ్చ. వెంటనే పని మానిపించండి, బళ్ళు చేర్పించండి.
చిన్ని చేతులు. శ్రమ విడిచిపెట్టాలి, పుస్తకం పట్టాలి. ఇది ఐఎల్ఓ ప్రాజెక్ట్.
పసిపిల్లల్ని పని పిల్లలుగా మార్చకూడదని ఆయన ఆ రోజు చెప్పారు సార్.
ఎస్, చాలా బాగా చెప్పారు కదా
ఎస్ సార్.
శామ్. చిన్నప్పటి నుంచి నిన్ను బడికి పంపించి చదివించిన మీ అమ్మా నాన్నకి ఎప్పుడైనా thanks చెప్పావా?
లేదు సార్.
ఇప్పుడు అవకాశం వచ్చింది, వాళ్ళకి thanks చెప్పు.
అమ్మా నాన్న, thank you very much.
David and Lakshmi Mary చాలా మంచి పని చేశారు. ఏ తల్లిదండ్రులైనా బిడ్డకు విజ్ఞానం కన్నా ఏమి ఇవ్వగలరు? Give them a big applause. Sam, ఇరవై ఐదు లక్షలు గెలుచుకున్నావు. రెండు కోట్లు గెలుచుకోవడానికి కేవలం మూడు ప్రశ్నలే ఉన్నాయి. తను ఆటలో ముందుకెళ్తాడో, రెండు కోట్లు గెలుస్తాడో, ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ అవునో కాదో తెలుసుకునే ముందు చిన్న బ్రేక్ తీసుకుందాం. Nithya, is everything okay?
Okay sir.
Okay. Dinesh,
Next drive పందెమేటు.
Okay, పందెం రెడీ. కిడ్నీలు ఉన్నాయి కదా, అడ్వాన్స్ ఇచ్చే.
బాబు
యాదవ్ పొగరు ఈడును.
అంతేలే బాబాయ్, మీరు కొట్టేటోళ్ళు మేము పడేటోళ్ళు. మీ ఒంటి మీద ఏముంటే మాకెందుకులే, అయినా బట్టలు తప్ప ఇంకేమి. అవి కూడా ఓకే అంట. అరే తీయా పందెం పందెం. అరే ఇప్పుడు బట్టలు ఇప్పు. ఇప్పంటే.
Ready ready.
Good to go sir. We are on air sir.
Sam, ready? Welcome back to champion of champion.
ఏంటి వేణు, మీ ఓడు అక్కడ గేమ్ ఆడుతుంటే నువ్వేంటి ఇక్కడ?
ఆట ఆడి ఎలా గెలుస్తాడు సార్? వాడి గెలుపు సౌండ్ రీసౌండ్ తో ఊళ్ళంతా మోతం అయిపోవాలి అంతే.
ఫ్రెండ్స్ అంటే మీర్రా కట్టవు. వాడి గెలుపు ఊరు ఊరు మోగిపోవాలి.
Well done Sam.
Thank you sir.
మీ ఊరి కుర్రాడు శామ్ యాభై లక్షలు గెలుచుకున్నాడు. ఆట ఆడుతూ మనం గెలుస్తూ ఉంటే ఆ కిక్కే వేరు కదా.
Yes sir.
ఒక్కోసారి ఆ కిక్కులో తప్పు ఆన్సర్ చెప్తాం.
Right sir.
జాగ్రత్తగా.
Yeah sir, definitely. Yes sir.
తొమ్మిదవ ప్రశ్న, కోటి రూపాయల ప్రశ్న. ఆన్ the screen please. వెనక్కి చూడకుండా తన నాలుగో కాలు గురిని చూడగలిగిన జంతువు ఏది?
నీకేమైనా తెలుసా?
వెనక్కి చూడకుండా తన నాలుగో కాలు గురిని చూడగలిగిన జంతువు ఏది?
ఏమై ఉంటదిరా?
ఆలోచించి చెప్పు.
Sir, if I am not mistaken it's
No mistakes కి చోటే లేదు. నువ్వు మిస్టేక్ చేసావంటే ఆటలోంచి బయటికి వెళ్ళిపోతావు.
సార్, గాడిద.
షూర్?
Yes sir, sure.
గాడిద ఫిక్స్?
Yes sir, fix.
నువ్వు చెప్పింది రైట్ are wrong తెలుసుకుందావా?
Yes sir.
Well done Sam, well done.
Rehman Bhai.
Yes, కోటి రూపాయలు లియే. Give him a big applause. Final question, రెండు కోట్ల క్వశ్చన్.
Yes sir.
రెడీగా ఉన్నావా?
Absolutely sir.
వైకుంఠపాళి ఆట ఎప్పుడైనా ఆడేవా?
ఆడాను సార్.
పై వరకు వెళ్ళిన తర్వాత ఓ పెద్ద పాము ఉంటుంది. తప్పు చేశావా కరిచేస్తుంది. You will be finished.
Yes sir.
So జాగ్రత్తగా ఆడు. పై వరకు వచ్చావు, ఆ పామును మాత్రం కరవనివ్వకు.
Yes sir.
పదో ప్రశ్న, రెండు కోట్ల ప్రశ్న. కంప్యూటర్ గారు on the screen please. Doomsday bank ఎక్కడుంది? డూమ్స్ డే బ్యాంక్ ఎక్కడుంది? ఏంటి బ్యాంక్ అంటే భయపడుతున్నావా? Twenty five seconds, twenty seconds, fifteen seconds.
Sir call చేసుకుంటాను సార్.
టైమర్ ఆపేయండి. టెన్ సెకండ్స్ ఉంది ఆన్సర్ చెప్పడానికి.
ఎస్.
నీకున్న ఒక్క లైఫ్ లైన్ తీసుకున్నావు.
Yeah sir.
ఎవరికి ఫోన్ చేయాలి?
సార్ భూపతిరాజు గారికి కాల్ చేయండి సార్.
ఇదేంటి? Nithya, please call Bhupathiraju.
Connecting sir.
Bhupathiraju తెలిస్తే చెప్తాడా?
హలో
హలో భూపతిరాజు గారు,
అవును, ఎవరు?
నేను నాగార్జున మాట్లాడుతున్నాను, ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ షో నుంచి. భూపతిరాజు గారు, నా ముందు శామ్ అనే కుర్రాడు కూర్చున్నాడు. అతనికి మీ సహాయం అవసరమైంది. క్వశ్చన్ అడుగుతాడు, మీరు ఆన్సర్ చెప్పాలి. కేవలం మీకు పదిహేను సెకండ్లే టైం ఉంది. మీరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారంటే శామ్ రెండు కోట్లు గెలుచుకుంటాడు. సో భూపతిరాజు గారు జాగ్రత్తగా ఆలోచించి ఆన్సర్ చెప్పండి. Sam start.
మావయ్య, నేను చెప్పే అక్షరం అక్షరం శ్రద్ధగా వినండి. డూమ్స్ డే బ్యాంక్ ఎక్కడుంది? మీకు ఈ సమాధానం తెలీదని నాకు తెలుసు, కానీ చుట్టుపక్కల పదువులకి తెలియాలిగా, అందుకే కాల్ చేశాను.
Yes, your time starts now.
Sir, Spitsbergen, Norway sir.
Spitsbergen, Norway.
Yes sir.
Fix?
Fix.
Answer తెలిసి కూడా ఫోన్ చేసావా? Screen off, music off. లేగు, ఇట్రా. ఇప్పటి వరకు ఈ కుర్రాడు మీ ఊరి కుర్రాడు. ఈ క్షణం నుంచి ఒక అద్భుతం. రైట్ ఆన్సర్ చెప్పాడు, రెండు కోట్లు గెలిచాడు. ఈ champion of champion, two crore. Yes, he proved it. Come on, Sam. Yes, fantastic, Sam. Yes, fantastic. Amma, Mary, come on, come on, David, come on. ఆగండి, ఆగండి.
రమ్మంటున్నారు.
మీ అబ్బాయి, he proved it.
Sir, మా బాబు.
David, చూస్తావే, మీ అబ్బాయి రెండు కోట్లు గెలిచాడు. డేవిడ్, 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 నా చేతికిచ్చే, నువ్వు రా, పైకి లేకు. Come on, come on, get up, get up David, come on. Thank you David.
Doomsday bank గురించి ఒక విషయం చెప్పాలి సార్.
ఆలస్యం ఎందుకు చెప్పు.
డూమ్స్ డే అనే బ్యాంక్లో డబ్బు దాచరు సార్. ప్రళయం వచ్చి ప్రపంచం నాశనం అయిపోతే మన తర్వాత తరాల కోసం నాలుగు లక్షల విత్తనాలు దాస్తారు సార్.
Yes,
దానికి ఫండ్ చేసింది one of the richest man Bill Gates sir.
yes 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 yes.
ఇప్పుడు అర్థమైందా? ప్రపంచం నాశనం అయిపోతే మనిషికి బ్రతకడానికి డబ్బులు కాదు, తినడానికి తిండి కావాలి. అది విత్తనం విలువ, అది భూమి విలువ, అది పండించే రైతు విలువ. ఇదిగో మీ అబ్బాయి గెలిచిన డబ్బు రెండు కోట్లు. Sam, it's all yours. ఏం చేస్తావు?
శ్యామ్ గెలిచేసాడు నాన్న, మా వాడు గెలిచాడు. ఓ నా ఫ్రెండే
శ్యామ్ గెలిచాడు, శ్యామ్ గెలిచాడు, ఆ శ్యామ్ గెలిచాడు.
గెలిచేశాడు, గెలిచేశాడు మా వాడు హీరో.
చెలి పెదవి చిందేటి చిరునవ్వులోనే చెలికాడి గెలుపుందిరా.
భూపతి రాజు కోట దిగి బయటికి రావద్దు. భూపతి రాజు నువ్వు కోట దిగి బయటికి రావద్దు.
ఓహో తన కన్నుల పొంగేటి ప్రియ గంగలోనే వందేళ్ల వలపుందిరా.
భూపతి రాజు గారు మావాడు గెలిచి మరీ వచ్చాడు. మావాడు హీరో మామయ్య జీరో, మావాడు హీరో మామయ్య జీరో, మావాడు హీరో
ఆపండి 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 రా, చెప్పేది మీకే, ఆపండి అయ్యా.
మావాడు హీరో మామయ్య జీరో.
హాయ్ మావయ్య, చుట్టుపక్కల పది ఊళ్ళలో పేరు ప్రతిష్ట సంపాదించుకుని కోటీశ్వరునైరమన్నావుగా, వచ్చా. ఇప్పుడు చుట్టుపక్కల పది ఊళ్ళకేంటి, తెలుగువాడు ఎక్కడున్నా నేను తెలియగలనని తెలుసు, నీకేం తెలీదని తెలుసు.
అదే మావాడు హీరో మామయ్య జీరో, మావాడు హీరో మామయ్య జీరో, మావాడు హీరో మామయ్య జీరో.
కానీ మావయ్య, నీకో విషయానికి thanks చెప్పాలి. ఈ ఊళ్ళో ఉన్నప్పుడు బావిలో కప్పలాగా ఉండిపోయాను. ఇదిగో ఇదే ప్రపంచం అనుకున్నాను. కానీ బయటికి వెళ్ళాక కష్టం తెలిసాక అసలు లైఫ్ అంటే ఏంటో, ప్రపంచం అంటే ఏంటో అర్థమైంది. మా ఇద్దరికి ప్రేమించుకునే వయసు ఉంది, కానీ పెళ్లి చేసుకునే వయసు ఇంకా రాలేదు. నాకు ఇరవై ఒకేళ్ళు వచ్చాక, తనకి పద్దెనిమిది దాటాక నేను మళ్ళీ వస్తా. అప్పుడు తను ఈ కోటలోనే కాదు, ఎక్కడున్నా తీసుకెళ్ళిపోతా.
కానీ అప్పటిదాకా తన్ని ఎలా చూసుకోవాలి, ఏం పెట్టి పోషించాలి, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నీకు చాలా వస్తాయి. దానికోసమే ఈ డబ్బు ఇక్కడే వదిలేసి వెళ్తున్నా. నాకు కాబోయే భార్యని అపురూపంగా చూసుకోండి. వస్తా.
అసలు మగాడంటే వంద మందిని కొట్టేవాడు, తొడగొట్టేవాడో కాదండి. తను ప్రేమించిన ఆడదాని పెదాలపై ఎప్పుడూ చిరునవ్వు ఉండేలా చూసుకునేవాడే అస్సలైన మగాడు. ఆడపిల్ల చిరునవ్వు సైజ్ బట్టే మగాడి గొప్పతనం అర్థమవుతుంది. ఆ నా నవ్వు చూసారుగా, వాడు ఎలాంటి మగాడో అర్థమైందిగా.
రా.
సార్ సార్ శ్యామ్ విజయంపై మీ స్పందన ఏంటి సార్?
విజ్ఞానం ఎక్కడుంటుందో విజయం అక్కడే ఉంటుంది. విజేత winner Sam, come on. Bye bye. ఏ గెలుపుకైనా ఇన్స్పిరేషన్ కావాలి. ప్రేమకు మించిన ఇన్స్పిరేషన్ ఈ ప్రపంచంలో లేనే లేదు.